ఈరోజు ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతూ ఉంది. లోక్సభ, రాజ్యసభ ఎంపీలు ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటారు. ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియలో ఎన్డీఏ తరపున వచ్చి సిపి రాధాకృష్ణన్ గారు, ఇండియా బ్లాక్ తరపున వచ్చేలేకి సుదర్శన్ రెడ్డి గారు. ఇక్కడ సుదర్శన్ రెడ్డి గారు వచ్చి మన తెలుగువాడు. సుదర్శన్ రెడ్డి గారికి తెలుగు వాళ్ళ తరపున ఒక కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది, అది తెలంగాణ. ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేలేకి టీడీపీ కానీ, జనసేన కానీ, వైసీపీ కానీ బీజేపీ తరపున ఏదైతే ఎన్డీఏ తరపున నుంచి ఉన్న అభ్యర్థికి మద్దతు ఇస్తున్నారు. ఇటు ఇటుపక్క బీఆర్ఎస్ వచ్చి ఓటింగ్లో పాల్గొనట్లేదు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి స్పెసిఫిక్గా ఎన్డీఏ తరపున రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేశారు ముందే. బీఆర్ఎస్ పార్టీకి అయితే మాత్రం రా ఎన్డీఏ తరపున ఎవరు ఫోన్ చేయలేదు, తర్వాత యూపీఏ తరపున కూడా ఫోన్ చేయలేదు. ఫోన్ చేసినా కూడా ఇండియా బ్లాక్ తరపున అయితే యూ ఈ బీఆర్ఎస్ పార్టీ తరపున అయితే ఎవరు కూడా స్పందించలేదంట. ఇదే సుదర్శన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడని, నా వల్ల నువ్వు లాభ పొందావు అని చెప్పి సుదర్శన్ రెడ్డి గారు గతంలో ఒక మాట అన్నారు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ. నాకు మద్దతు ఇవ్వండి, మీకు నేను ఎంతో సాయం చేశాను చంద్రబాబు నాయుడు గారు అని చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మా విధానం ఎన్డీఏ తరపున ఉన్నా కాబట్టి మేము ఎన్డీఏకే మద్దతు ఇస్తామని చెప్పారు. కానీ కనీసం సుదర్శన్ రెడ్డి గారి ఫోన్ కాల్ కూడా చంద్రబాబు నాయుడు గారు దగ్గర అవ్వలేదంట. అంటే ఫోన్ చేస్తున్నా కూడా రిప్లై లేదని. ఇక్కడ బీఆర్ఎస్ తర్వాత చంద్రబాబు నాయుడు గారి పార్టీ సుదర్శన్ రెడ్డి గారితో కనీసం మాట్లాడే అంత అవకాశం కూడా ఇలా. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం సుదర్శన్ రెడ్డి గారితో మాట్లాడారు. సుదర్శన్ రెడ్డి గారు కాల్ చేయగానే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడి, అన్న ఆల్రెడీ నేను ఎన్డీఏ తరఫున రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేస్తే ఆయనకి చెప్పాను, నేను మీకే మద్దతు ఇస్తానని చెప్పి, మీరు ముందే ఫోన్ చేసి ఉంటే ఏమన్నా ఆలోచించి చెప్పేవాడిని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పొలైట్గా నేను ఇప్పుడు ఎన్డీఏకే మద్దతు ఇవ్వాల్సిన పరిస్థితి అన్న మాట ఇచ్చాను నేను అని చెప్పడంతో సుదర్శన్ రెడ్డి గారు ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారికి ఎన్డీఏ తరపున వచ్చేసరికి డి అంటే డి అనే పోటీ అనే దానికంటే కూడా సింపుల్గానే ఎన్డీఏ గెలిచేసిద్ది. వాళ్ళకి దాదాపు ఇప్పుడు మూడు వందల ఇరవై నాలుగు వచ్చి సుదర్శన్ రెడ్డి గారికి ఓట్లు పడబోతున్నాయి అంటున్నారు. ఇటు పక్క వచ్చేసరికి నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లతోటి సిపి రాధాకృష్ణన్ గారు గెలవబోతున్నారు ఉపరాష్ట్రపతి ఎన్నిక అంటున్నారు. అంటే దాదాపు వంద ఎంపీలు తేడా ఎన్డీఏకే బలం ఉంది. ఇప్పుడు ఇక్కడ ఈ ఎన్నికలో బీఆర్ఎస్ తర్వాత బీజూ జనతాదళ్ వీళ్ళిద్దరూ అయితే ఈ పోటీకి దూరంగా ఉంటున్నారు, ఈ ఎన్నిక దూరంగా. అంటే ఈ ఎన్నికలో దాదాపు వాళ్ళిద్దరు కలిసి పదకొండు సీట్లు ఉన్నాయి. ఈ ఈరోజు ప్రతిపక్ష పార్టీ ఎంపీలు ఆల్రెడీ వాళ్ళ మూడు వందల ఇరవై నాలుగుని ఏమైనా పెంచుకున్న అవకాశం ఉందా లేదనేది ఇక్కడ విషయం. ఎందుకంటే మిగిలిన అందరూ ఎంపీలు ఆల్రెడీ సిపి రాధాకృష్ణన్ గారికి మద్దతు ఇస్తానని చెప్పి ప్రకటించారు మిగిలిన పార్టీలు. ఇక్కడ ఆయన ప్రయత్నం అయితే ఆపలేదు. ఆయన రాజకీయ పార్టీల కంటే కూడా సొంతంగా ఆయన ఎక్కువ పోరాటం చేశాడు. సుదర్శన్ రెడ్డి గారు నా కోట్లే నా కోట్లేనే అని చెప్పి అందరిని కలుసుకుంటూ అందరూ ఫోన్ చేస్తూ ముందుకెళ్లారు. మన రాష్ట్రంలో అయితే సుదర్శన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు, ఇంకో పక్క బీఆర్ఎస్ తరపున కేసీఆర్ గారు అయితే వీళ్ళైతే అందుబాటులోకి అయితే రాలే. మిగిలిన అన్ని రాష్ట్రాలతోటి మ్యాక్సిమం ఆయన మాట్లాడాడు.